కృష్ణా జిల్లా నందిగామలో సర్వేలు కలకలం రేపుతున్నాయి. కంచికచర్ల మండలం పరిటాలలో స్మార్ట్ పొలిటికల్ పేరుతో సర్వే చేస్తున్న ఇద్దరు మహిళలను పట్టుకున్నారు గ్రామస్తులు. ఏ పార్టీకి ఓటు వేస్తారంటూ బ్యాలెట్ పేపర్లతో సర్వే చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ఈ మహిళలు ఎవరు అనేది ఏం తెలిసిందా?
ఇప్పటి వరకు కూడా ఈ మహిళలు ఎవరనే దానికి సంబంధించి స్పష్టత అయితే రాలేదు. అయితే నందిగామ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కంచికచర్ల గ్రామంలో ఈ రోజు ఉదయం ఇద్దరు మహిళలు స్మార్ట్ పొలిటికల్ సర్వే పేరిట ఇంటింటికి తిరుగుతూ పార్టీల జాబితా పార్టీల జాబితా ఉండే పత్రాలను తీసుకొని ఎవరికి ఓటేస్తారనే దానికి సంబంధించిన వివరాలన్నీ కూలంకుషంగా సర్వే పేరిట అయితే నమోదు చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి ఓటేసే వారి వివరాలు కాకుండా కేవలం వైసీపీకి జనసేనకి ఓట్లేసే వాళ్ళ వివరాలను అయితే నమోదు చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీకి ఓటేయకుండా వైసీపీకి జనసేనకు ఓటేస్తామని చెప్పిన వాళ్లతో తెలుగుదేశం పార్టీకి ఓటైపోతే ఇప్పటి వరకు అమలవుతున్న సంక్షేమ పథకాలన్నీ మిస్ అవుతాయి కదా అని చెప్పి కూడా ఆ మహిళలు ఎవరైతే సర్వే చేస్తున్నారో వాళ్ళు సర్వేకి వచ్చిన ఇళ్ళ ఇళ్లలో ఉన్న వాళ్ళతో కూడా చెప్తున్న పరిస్థితి. దీని మొత్తానికి సంబంధించి స్థానికంగా ఉన్న వైసీపీ నేతలకు సమాచారం అందటంతో ఇద్దరు మహిళల్ని కూడా స్థానికంగా ఉన్నటువంటి కంచికచర్ల పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లారు. ఈ ఇద్దరు మహిళలు కూడా విజయవాడ నుండి వచ్చి సర్వే చేస్తున్నాం అన్నట్టుగా కూడా ఇప్పటి వరకు పోలీసులు కూడా తెలిపారు. ప్రధానంగా సర్వేలు వెనుక అసలు కారణం అనే దానికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ఇటీవలే విజయనగరం జిల్లాలో కూడా ఆ ట్యాబులు తీసుకొని సర్వేలు పేరిట వచ్చి వైసీపీ సానుభూతి పరుల ఓట్లు తొలగిస్తున్నారని చెప్పి వైసీపీ నేత బొత్స సత్యనారాయణ అటు డీజీపీకి, ఎన్నికల అధికారికి, రాష్ట్ర ఎన్నికల సంఘ అధికారులు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మరోసారి కృష్ణా జిల్లా నందిగామలో ఈ సర్వేలు అయితే కలకలం రేపుతున్నాయి. ప్రధానంగా ఏ పార్టీకి ఓటేస్తున్నారు అనేది వివరంగా నమోదు చేస్తూనే తెలుగుదేశం పార్టీకి ఓటేయకుండా వైసీపీకి, ఇతర పార్టీలకు ఓట్లేస్తున్న వాళ్ళకి సంబంధించిన వివరాలు మాత్రమే నమోదు చేయడంతో ప్రస్తుతం వైసీపీ నేతలు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఆ టీడీపీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి వైసీపీకి ఓట్లేస్తున్న వాళ్ళని మాత్రం టార్గెట్ చేస్తున్నట్టుగా ఈ సర్వేలు అయితే కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నేతల దగ్గరుండి చేయిస్తున్నారని అయితే వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఈ సర్వేలు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నందిగామ నియోజకవర్గంలో మాత్రమే నిర్వహిస్తున్నారా, జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల నిర్వహిస్తున్నారా అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని వైసీపీ నేతలు అయితే ప్రస్తుతం కోరుతున్నారు. ఈ నేపథ్యంలో అదుపులోకి తీసుకున్నటువంటి మహిళలు ఎవరైతే సర్వే చేస్తారో ఆ మహిళల నుంచి మరిన్ని వివరాలను రాబట్టే పనిలో అయితే పోలీసులు కూడా ప్రస్తుతం విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా
Thank you thank you Srikanth.